డిస్ట్రిక్ట్లో అన్ని ఆటోస్కి my auto is safe అని ఒక యాప్, abhaya app అని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే ప్రతి ఆటోకి ఒక క్యూఆర్ కోడ్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్యాసింజర్స్ ఆటో ఎక్కినప్పుడు ఒక్కసారి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే సరిపోతుంది. చేసుకుంటే వాళ్ళ లొకేషన్ అంతా కూడా, వాళ్ళు ఎక్కడ ట్రావెల్ అవుతున్నారు అదంతా కూడా ఆన్లైన్ మాకు ఇక్కడ కమాండ్ అండ్ కంట్రోల్లో ట్రాకింగ్ జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏ డిస్ట్రెస్లో ఉన్నా, ఎమర్జెన్సీలో ఉన్నా కానీ మాకు ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ వాళ్ళని ఆ, ఆ, ఏమన్నా డిస్ట్రెస్లో ఉంటే వాళ్ళకి ఇన్ టైం ఇంటర్వీన్ అయ్యి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. And at the same time ఇది ఆటో ఓనర్స్కి కూడా వెరీ వెరీ యూస్ఫుల్ యాప్. ఎందుకంటే మీరు కూడా చాలా సేఫ్ ఉంటారు. ఏమన్నా క్రైమ్ అయితే అందరి ఆటో వాళ్ళని పిలిచి కొన్నిసార్లు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ఏదన్నా అయినా కానీ అది ట్రూనా ఫాల్సా, ఒకవేళ ట్రూ అయితే ఏ ఆటోలో జరిగింది అనేది ఇమ్మీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎట్లాంటి ఇబ్బందికి గురి కావడం అనేది ఉండదు. అండ్ మోరోవర్ ఇందులో ఇన్సూరెన్స్ కూడా కవర్ చేస్తున్నారు కాబట్టి that is also a good thing. మీ అందరికీ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. అండ్ ఇది మన సిద్దిపేట ఆటోలలో ట్రావెల్ చేసే వాళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకొని only simple thing Q R కోడ్ని స్కాన్ చేసుకుంటే సరిపోతుంది. దాంతో అన్ని ఆటో డీటెయిల్స్ అన్నీ కూడా మా దగ్గరికి డైరెక్ట్గా రావడం జరుగుతుంది. అండ్ ఇంకేంటంటే ఆటోలో ప్రయాణిస్తున్నప్పుడు ఎవరన్నా డ్రైవర్ ప్రయాణికులతోటి ఏమన్నా ఆ, అసభ్యంగా ప్రవర్తించినా కానీ, drunk and drive, hit and run అట్లాంటి ఏమన్నా కంప్లైంట్స్ వచ్చినా కానీ ఇమీడియట్గా వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఈ యాప్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. And I'm very thankful to all the auto owners. మీ అందరు కూడా మాకు మంచి కోఆపరేట్ చేసి ఆ, మన సిద్దిపేటని ఒక సేఫ్ ప్లేస్గా చేయడానికి మీ వంతుగా మాకు సపోర్ట్ చేసినందుకు వెరీ thanks.